ఇటు డాన్స్ చేస్తున్నావు, బాల్ పట్టు.
దొరకలేరా?
అటు అటు అటు.
బాల్ చేతికొస్తే పట్టవేంద్రా?
నడువు.
పట్టు.
ఇదన్నా పెడతా, ఈసారన్నా పట్టరా.
అడిగో అడిగాడు పో. అరే
ఏమంట ఆడుతుండేడు?
ఏమైంది అసలు అన్నకు?
పీకింది పైగా.
అరే స్కోర్ అయితే గట్టి కొట్టిర్రా.
అరే ధరణి, ఎలా ఒక్కొక్కరిని ఉరికి ఆలరా.
నేను అదోని కాదురా, సుతానావు కదా.
నీ అయ్యా నువ్వెక్కకపోతే ఎట్లరా?
కనబడతా లేదా అబ్బే? ఆడెట్లా ఆడతాడు? గెలుస్తే గెలుస్తాం, లేకుంటే ఓడతాం. రే నువ్వు రారా.
సూరి సూరి.
అనవసరంగా మా అమ్మకు బారు నౌకరి అని చెప్పినవరా. ఇప్పుడు సూరుగాని ముఖం కూడా చూడది. నేనన్నా ఏదోటి చేసేదాన్ని కదా. నా బాధ చూసన్నా ఒప్పుకునేదేమో. ఎన్నెండ్లు ప్రేమించుకుని ఒక్క మ్యాచ్ ఓడిపోతే ఏడిపో అన్నారా?
ఛ. ఏమో.
సిరి సింతకు గడతడు బిడ్డ సిర్ర గొన్ని వేసుకో. నువ్వు షేరు అయితే వీడు సవ్వ షేరు చూసుకో. గోన పెంక లెక్క బొక్క లెరగా కొడతాడు కాసుకో. శంగు బిల్ల వీని ఎవడు పట్టలేడు సప్ప సిప్ప చంపుతుంటే వీడు నోరు అప్పలెచ్చి అట్నే చూడు. సప్ప బెండు కొట్టినట్టే షెండు ఉన్న సోటే బొమ్మ లెక్క ఉండు. సిరి సింతకు గడతడు బిడ్డ సిర్ర గొన్ని వేసుకో. నువ్వు షేరు అయితే వీడు సవ్వ షేరు చూసుకో. లుంగి పైకి ఎత్తిందంటే పుంగి వలుగుడు ఖాయం. సెమ్మసు లేపిందంటే దుమ్ము దుమారం దుమ్ము దుమారం దుమ్ము దుమారం. రప్ప రప్ప వీడు జప్పున ఇగ్గుతుంటే చూడు సిగముగుతాడు మండుతున్న కొర్రాయి వీడు. ధరణి గాడే రా తోపు అయ్యర మయ్యర జోపు మీ ఇపు చేస్తాడు సాపు మగోని వైతేనే ఆపు.
అందరికీ నా నమస్కారాలు. ఈ తాప పోటీల ప్రత్యేకత గెలిచినోళ్ళకి క్యాషియర్ నౌకరీ. మీరా లెవెల్ కనుక్కుంటానరా.
నేను రాజకీయం మొదలుపెట్టినప్పుడు ఒక ఆయన మనల్ని ఎడదిద్దామని చాలా ప్రయత్నం చేసిండు. కానీ మీరు ఉంగరం నుంచి ఊరిని ఎవ్వరు వేరు చేయలేరని నిరూపించిండ్రు. కాదు, ఆయన ముఖం మీద ఊంచినట్టు సమాధానం ఇచ్చిర్రు. నాకు రాని ఈ క్యాషియర్ నౌకరి ఆలోచన చిన్న నంబికి వచ్చినందుకు గర్వపడతానా. మీ చిన్ననంబయ్య ఈ తాప ఎన్నికలల్లా ఈర్లపల్లి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడతాడని ప్రకటిస్తానా. రేయ్, పైకి రండ్రా.
ఊరంతా ఎత్తుకుతున్నా, ఈడేం చేస్తున్నావురా?
ఇప్పుడే సూర్యుడు నాది వెళ్ళిపోయారు.
ఇంకా కుక్క లెక్క కావాలి కాయలనారా? ఇక నీ అక్కరాలకు లేదురా. ఇప్పుడు వాళ్ళని ఎవ్వరు చూసినా ఏం కాదు. అయినా నీకెంత చెప్పినా వత్తదే. కానీ ఏ మాటకు ఆ మాటరా, సూరిగాడైతే నువ్వు చేయబట్టే మస్తు సంబరంగా ఉన్నాడు.
అవునరా.
అది సుత మస్తు సంబరంగా ఉన్నదిరా.
అవునారా?
ఏందిరా నాటకాలా? నువ్వు చూడలే?